నిజామాబాద్ నగరానికి చెందిన తెలుగు ఉపాధ్యాయుడు, కవి కాసర్ల రాష్ట్ర స్థాయి బాల సాహిత్య పురస్కారాన్ని అందుకున్నారు. కాసర్ల రచించిన బడిపిల్లల నాటికల సంపుటి జై విజ్ఞాన్ పుస్తకానికి ఈ పురస్కారం లభించింది. రాష్ట్ర స్థాయిలో ఇచ్చే పెందోట బాల సాహిత్య పురస్కారాన్ని ప్రముఖ కవి, సిర్పూర్ ఉన్నత పాఠశాల తెలుగు ఉపాధ్యాయులు Dr.Kasarla Naresh Rao ఆదివారం నాడు సిద్దిపేటలో అందుకున్నారు. శ్రీవాణి సాహిత్య పరిషత్, పెందోట బాల సాహిత్య పీఠం సిద్దిపేట వారి ఆధ్వర్యంలో ఆదివారం నాడు రాష్ట్ర స్థాయి బాల సాహిత్య పురస్కారాల సభను నిర్వహించి అవార్డు గ్రహీతలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కాసర్ల రచించిన బడి పిల్లల నాటికల సంపుటి జై విజ్ఞాన్ పుస్తకానికి ఈ పురస్కారం లభించింది. ఈ పురస్కారం క్రింద కాసర్లకు శాలువా, మెమోంటో, సర్టిఫికేట్, నగదు పురస్కారాన్ని నిర్వాహకులు, సంస్థ అధ్యక్షులు పెందోట వెంకటేశ్వర్లు అందజేశారు. ఈ సన్మాన సభలో ప్రముఖ కవులు డాక్టర్ దాశరథుల బాలయ్య, ఐతా చంద్రయ్య, డాక్టర్ కొండల్ రెడ్డి, వాసరవేణి పరశురాములు, రామచందర్ రెడ్డి మరియు ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి వచ్చిన సుమారు వంద మంది కవులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత డాక్టర్ కాసర్ల మాట్లాడుతూ, బాల సాహిత్య పుస్తకాలకు రాష్ట్ర స్థాయిలో పోటీ నిర్వహించగా అందులో తాను రచించిన జై విజ్ఞాన్ బడి పిల్లల నాటికల పుస్తకం ఎంపికైనందుకు సంతోషంగా ఉందని అన్నారు. సంస్థ బాధ్యులకు ధన్యవాదాలు తెలిపారు. కాగా సుమారు మూడు దశాబ్దాలుగా నిజామాబాద్ జిల్లాలో సాహిత్య సేవలందిస్తున్న Dr.Kasarla Naresh Rao స్వస్థలం సిరికొండ మండలం గడ్కోల్ గ్రామం. ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదిక అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న వీరు బాల సాహిత్య వికాసానికి విశేష కృషి చేస్తున్నారు. నిజామాబాద్ మండలం గుండారం గ్రామ పాఠశాల విద్యార్థులను సృజనాత్మకత కవులుగా గత తొమ్మిదేళ్ల నుంచి తీర్చిదిద్ది వారు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించేటట్లు మార్గదర్శనం చేశారు. ఉపాధ్యాయులుగా వీరి బాల సాహిత్య సేవలకు గాను అనేక అవార్డులతో పాటు గత సంవత్సరం తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును అందించింది. ఇటీవలే మోపాల్ మండలం సిర్పూర్ ఉన్నత పాఠశాలకు తెలుగు ఉపాధ్యాయులుగా డాక్టర్ కాసర్ల ఉద్యోగ ఉన్నతి మీద వచ్చారు. ఈ పురస్కారాన్ని అందుకున్నందుకు సిర్పూర్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి సత్యనారాయణ, ఉపాధ్యాయులు శ్యామల, టి మోహన్, గాయత్రి, వందన, అక్బర్ భాషా, హజారే శ్రీనివాస్, లలితలు డాక్టర్ కాసర్లను అభినందించారు.